America రాజకీయాల నుంచి భారత రాజకీయాలకు ఉన్నటువంటి తేడా ఏ విధంగా మారుతూ వస్తుంది అనే విషయాన్ని ఒకసారి విశ్వ గారి యొక్క విశ్లేషణ ద్వారా తెలుసుకుందాం. రాజకీయాల్లో కొన్నిసార్లు చరిత్ర పునరావృతం అవుతుందేమో అనిపిస్తూ ఉంటుంది. అమెరికాలో పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల తొంభై రెండు మధ్య కాలాన్ని రిపబ్లికన్ ఎరా అని పిలుస్తారు. ఎందుకంటే ఆ ఇరవై నాలుగు సంవత్సరాలలో కేవలం నాలుగు సంవత్సరాలు మాత్రమే డెమోక్రటిక్ పార్టీ అధికారంలో ఉంది. మిగిలిన ఇరవై సంవత్సరాలు రిపబ్లికన్లదే రాజ్యం. ఈ సుదీర్ఘ అధికార పరంపర తరువాత ఒకానొక సందర్భంలో రిపబ్లికన్ వైస్ ప్రెసిడెంట్ ఒక వ్యాఖ్య చేశారు. డెమోక్రాట్లను బ్రతికించటం ఇప్పుడు మన బాధ్యత, లేకపోతే మూడో కూటమి పుట్టుకొచ్చే ప్రమాదం ఉంది. ఆ మాటలను డెమోక్రాట్లు చాలా సవాలుగా తీసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో బిల్ క్లింటన్ నాయకత్వంలో గెలిచి తమ కష్టాలు తీర్చుకున్నారు. ఇప్పుడు భారతదేశంలో కూడా ఇటువంటి ఒక పరిస్థితి కనిపిస్తోంది. ప్రస్తుత బీజేపీ అదే రిపబ్లికన్ల స్థితిలో ఉంది. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ను బ్రతికించుకోవడం బీజేపీకి ఒక అనివార్యమైన కర్తవ్యం. ఎందుకంటే కాంగ్రెస్ ఉంటేనే ఇతర చిన్న పార్టీల నుంచి తలెత్తే సమస్యలను ఎదుర్కోవచ్చు. ప్రస్తుతం కాంగ్రెస్ పంజాబ్, రాజస్థాన్, హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ వంటి కొన్ని రాష్ట్రాలకే పరిమితమైపోయింది. అయితే రాహుల్ గాంధీని ప్రధానిగా చేయాలని కలలు కంటూ కాంగ్రెస్ రాష్ట్ర స్థాయిలో తమ ప్రాబల్యాల్ని కోల్పోతూ వస్తోంది. కాంగ్రెస్ ఇప్పుడు తన పూర్వ వైభవాన్ని తిరిగి పొందాలి అంటే వందల మంది ప్రమోద్ మహాజన్, అమిత్ షా, యోగి ఆదిత్యనాథ్ లాంటి వాళ్ళు, అంకిత భావం కలిగి ఉన్నటువంటి వాళ్ళు నాయకులుగా ఉండాలి ఆ పార్టీలో. గత ఎన్నికల్లో రాహుల్ గాంధీ సాధించినటువంటి తొంభై తొమ్మిది సీట్లు ఆయనకు అత్యున్నత విజయం. ఆ తర్వాత కాంగ్రెస్ పతనం మళ్ళీ స్టార్ట్ అయింది. రాను రాను ఈ పతనం ఓట్ల దొంగతనం వంటి ఆరోపణలు చేసే స్థాయికి దిగజారింది. పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే తరువాత న్యాయ వ్యవస్థ, పోలీసులు, సైన్యంపై కూడా ఆరోపణలు చేసే అవకాశం ఉంది. ఇది అధికారానికి దూరమైన తరువాత వచ్చే నిరాశ. మొహమ్మద్ అలీ జిన్నా కూడా ఇలాంటి నిరాశను అనుభవించారు. మమతా బెనర్జీ రాహుల్ గాంధీని ప్రతిపక్ష నాయకుడి పదవి నుంచి తప్పుకోమని కోరినప్పటి నుంచి కూడా ఆయన తన ప్రాసంగికతను నిరూపించుకోవాల్సినటువంటి పరిస్థితే వచ్చింది. దాన్నే ఫాలో అవుతున్నారు. బీహార్లో ఆయన ప్రభావం శూన్యం. అక్కడ కేవలం ఒక అరడజను సీట్లు ఉన్న తేజస్వితో కలిసి పనిచేస్తున్న పరిస్థితి. వీరిద్దరూ కూడా ఇప్పుడు ఒక చిన్న గందరగోళాన్ని ప్రజా ఉద్యమంగా చూపించడానికి ప్రయత్నిస్తున్నారు. పార్లమెంటు సమావేశాలు ముగిశాయి. కానీ ఈ సమావేశాల్లో ప్రతిపక్షం సాధించింది ఏంటి చెప్పండి? ఏమీ లేదు. నిజానికి పార్లమెంటు ప్రతిపక్షం పనిచేయడానికి ఒక గొప్ప వేదిక. ఏది ఏమైనా కాంగ్రెస్ ఇప్పుడున్నటువంటి విధంగానే ప్రాసంగికంగా కొనసాగడం బీజేపీకి మంచిదే. ఒకవేళ కాంగ్రెస్ కంటే బలమైన మూడో కూటమి నాయకుడు ఎవరైనా వస్తే బీజేపీకి కొంత ఇబ్బంది ఉండవచ్చు. ట్యూషన్ నేర్చుకుని రాజకీయాలు చేస్తున్న రాహుల్ గాంధీతో పోరాడటం సులభం. కానీ ప్రజానాయకుడు ఎవరైనా వస్తే మాత్రం కొంచెం కష్టమవుతుంది. గత కొన్ని రోజులుగా అమిత్ షా వేగంగా ఎదుగుతున్నారు. మోదీజీ పార్లమెంటు బిల్లుల బాధ్యతలను ఆయనపై ఉంచి వెళ్తున్నారు. అమిత్ షా వాటిని తన సొంత శక్తితో ఆమోదింపజేసుకుంటూ ఉన్నారు.
ఇది చూస్తుంటే అమిత్ షా శకం ప్రారంభం కాబోతోందేమో అనిపిస్తోంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మోదీజీ మరోసారి పోటీ చేసి నెహ్రూ రికార్డును బదలుకొట్టవచ్చు. కానీ రెండు వేల ఇరవై తొమ్మిది లేదా రెండు వేల ముప్పై నాలుగు నుంచి అమిత్ షా శకం ప్రారంభం కావడం దాదాపు ఖాయం. ప్రధాని పదవికి కొందరు యోగి ఆదిత్యనాథ్ పేరు కూడా చెబుతారు. మొదటి ప్రిఫరెన్స్ అందరికీ కూడా యోగినే. కానీ ప్రస్తుత పరిణామాలు చూస్తుంటే అమిత్ షాకు ముందు అవకాశం వస్తుందని అనిపిస్తోంది. ఈరోజు మోదీని ఓటు దొంగ అని విమర్శిస్తున్న కాంగ్రెస్ నేతలు రేపు ఆయన ఫోటో పెట్టుకుని ఏడ్చే రోజులు రావచ్చు. మోదీ ఇప్పుడు సాధారణ రాజకీయ నాయకుల లీగ్లో లేరు. ఆయన పేరు ఇప్పటికే చరిత్రలో నిలిచిపోయింది. ఇకపై వచ్చే నాయకులకే అసలైనటువంటి పోరాటం ఉంటుంది. ప్రతిపక్షంలో రాహుల్ గాంధీ ఉంటే ఆ పోరాటం మరింత సులభమవుతుంది. కాంగ్రెస్ నాలుగైదు రాష్ట్రాల్లో మాత్రమే పోటీ చేస్తే అది ఎల్లప్పుడూ రెండో స్థానంలో ఉంటుంది. బీజేపీకి కూడా ఇదే కావాలి. డెమోక్రటిక్ పార్టీలో బిల్ క్లింటన్ లాంటి నాయకులు ఎవరూ కూడా కాంగ్రెస్లోకి రాకుండా చూడాలి. ప్రస్తుతం కాంగ్రెస్ నాయకులు తమ మార్గాల్ని తామే మూసుకున్నారు కాబట్టి ఇప్పుడు అంతా బాగానే ఉంది. ఎద్దు నుండి పాలు వస్తాయనే ఆశతో ఎదురు చూస్తూ సైకోఫాంట్లు అలాగే కూర్చుంటారు. మరి మీరు చెప్పండి, మోదీ తరువాత ప్రధానిగా అమిత్ షా లేదా యోగి ఆదిత్యనాథ్, వీరిరువురిలో ఎవరు కావాలి? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.